హాయ్ సార్, సింగర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో నేను చెప్పేదండి H P system i seven sixth generation equal to A twelve series eight G G four series system అండి. ఈ సిస్టమ్ అయితే i seven sixth generation equal ఉన్న సిస్టమ్ అండి, ఏఎండి సిస్టమ్. ఈ సిస్టమ్ మేము seven thousand five hundred rupees sale చేస్తాం. దీంట్లో one G B graphic card inbuilt ఉంటుంది, టూ ఫిఫ్టీ ఎస్ఎస్డి ఉంటుంది, with eight G B RAM, D D R four RAM, eight G B RAM ఉంటుందండి. దీంట్లో ఎయిట్ జీబీ ర్యామ్. ఇది ఇది గేమింగ్ కానీ వీడియో వాళ్ళు వాడుకోవడానికి, వీడియో పర్పస్లో వాడుకోవడానికి కానీ అందరికీ ఇది పనిచేస్తుంది. మీకు కావాలన్నప్పుడు మీకు మీకు కావాలంటే వారంటీస్ అయితే all six months warranty, RAM, hard disk, S S D, total cabinet మొత్తం సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాము. ఈ సిస్టమ్స్ అయితే ఫిఫ్టీ నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ సిస్టమ్ అయితే మినీ యూట్యూబ్ వాళ్ళకైతే మినీ ఓకే, చిన్న చిన్న సైజులో వర్క్ చేసుకోవడానికి, అంటే రఫ్ వర్క్ కానీ ఏదైనా సరే ఎడిటింగ్ కానీ ఏ చేసుకోవాలన్నా కానీ ఈ సిస్టమ్స్ పనికి వస్తాయి. దీంట్లో వన్ జీబీ గ్రాఫిక్ కార్డు ఉంది. మీకు కావాలంటే ఎక్స్టర్నల్గా ఫోర్ జీబీ గ్రాఫిక్ కార్డు కూడా వేసుకోవచ్చు. ఈ సిస్టమ్స్ అయితే మా దగ్గర ఫిఫ్టీ నెంబర్ అవైలబుల్ ఉన్నాయి. ఈ సిస్టమ్స్ ఎవరెవరు వాడతారు అంటే మినిమం టీవీ ఛానల్స్ వాడు వాడవచ్చు, యూట్యూబ్ వాళ్ళు వాడచ్చు, యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు వాడచ్చు, టెక్స్ట్ త్రీ డీ మ్యాక్స్ వాళ్ళు వాడుకోవచ్చు. పర్పస్ అన్ని పర్పస్లో అన్ని అన్ని స్కూల్స్, కాలేజ్ అన్ని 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 చోట్ల వాడుకోవచ్చు అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర క్వాంటిటీ ఫిఫ్టీ నెంబర్ అవైలబుల్ ఉన్నాయి. వారంటీ సిక్స్ మంత్స్ వారంటీ అండి. ఇది మీకు బర్నింగ్, ఫిజికల్ డ్యామేజ్ నో వారంటీతో మేము సేల్ చేస్తున్నాం. మీకు కావాలి అన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేయండి. కాంటాక్ట్ చేసి మా నెంబర్ కానీ మా అడ్రస్ కానీ మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి అడ్రస్ కావాలంటే అడ్రస్ చూసుకొని మాకు కాల్ చేయొచ్చు, లేకపోతే ఫోన్ నెంబర్ చూసి కాల్ చేయొచ్చండి. మాకు మీకు లేకపోతే మీరు ఏమైనా కాల్ చేయదలుచుకుంటే వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయండి. మెసేజ్ చేస్తే మీకు మేము మేము రిప్లై ఇస్తాము. మాకు మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ చెప్పండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయండి. మా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.